మన బిడ్డలు అంత అల్లరి చిల్లరగా తిరుగుతుంటే మనం బాధపడుతూ ఇంట్లో ఉంటామే కానీ దేవుడి దగ్గర ఏనాడు కూడా ఒక రోజు ఉపవాసం ఉండో, ఒక గంట ఉపవాసం ఉండో, లోకమంతా మర్చిపోయి కేవలం నా కొడుకు కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా అని ప్రార్థించే అనుభవం మీకుందా? మనకంటే వెనకాల వచ్చిన పిల్లలు దేని బిడ్డలారు చూడండి, మీ పిల్లల కంటే వెనకాల వచ్చిన పిల్లలు మీ పిల్లల్ని సైడ్ వేసుకుంటే ఎంతో గొప్ప స్థితికి వెళ్ళిపోతుంటే, ఇంకా మీ పిల్లలు అక్కడే ఉండిపోతుంటే మీరు మీ పిల్లలు, అయ్యా ఇదిగో నా పిల్లల్ని చూడు తండ్రి, నా పిల్లల కంటే వెనకాల వచ్చిన వారు ఎదుగుతున్నారు, అన్ని విషయాలు వర్ధిల్తుంటే నా పిల్లలు ఎక్కడ ఉన్నారు, నిన్ను నమ్మిన నా పిల్లలు ఎలా ఉండటం మంచిది కాదు కదా నా నన్ను ప్రార్థిస్తున్నావా? ఒక తల్లిగా చేయండి అమ్మా. నీ కొడుకుని ఎదుట ఒక కలెక్టర్గా ఉంటే ఎంత ఎంత సంతోషం, నీకు అసలు తిరిగే లేదు ఆ సంతోషంలో. ఒక గొప్ప అధికారిగా ఉంటే, గొప్ప నాయకుడిగా ఉంటే ఎంత ఆశీర్వాదం. చాలామంది తల్లిదండ్రులు ఆ పిల్లలు ఉద్యోగం చేసే తల్లిదండ్రులు అడగండి, నా పిల్లలు పరిస్థితులు చాలా బాగున్నాయండి. ఏ చిన్ననాటి నుండి చక్కగా పెంచి చక్కగా క్రమశిక్షణలో పెంచిన వారి జీవితాలు ఇప్పుడు చాలా బాగున్నాయి. ఎందుకు? తల్లి క్రమాన్ని కట్టగలదు, తల్లి పిల్లల భవిష్యత్తు కట్టగలదు, తల్లి కుటుంబాన్ని కట్టగలదు. తల్లి చేతిలో. అందుకనే ఈరోజు తల్లి నిజమైన ప్రేమ తన బిడ్డల మీద చూపిస్తే ఆ నిజమైన ప్రేమ దాటి ఎప్పుడూ కూడా దాటలేరు పిల్లలు. నిజమైన ప్రేమను దాటి ఎప్పుడు వెళ్ళలేరు. అందుకనే ప్రతి తల్లి కూడా తన బిడ్డల కొరకు ప్రయాసపడాలి. నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నిన్నటి దినాన్ని కేవలం స్త్రీ వల్ల ఏం జరుగుతుందో చెప్తే, ఈరోజు ఒక తల్లి బిడ్డలకి ఏం చేయగలదు, ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నదే చెప్తున్నాను. చేయలేమా? ఎందుకు చేయలేం? అవదా? అవుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఆమె అంటుంది ఏమన్నా తెలుసా దేని బిడ్డలారా, బహుగా బాధపడుచున్నదని కేకలు వేసింది. అంటే బిడ్డ పడుతున్న బాధ దేవుని దగ్గర చెప్తుందన్నమాట. బిడ్డ ఏ బాధపడుతుందో, బిడ్డ ఎలా నలిగిపోతుందో ఆ బాధ అంతా దేవుడి దగ్గర చెప్తుంది. మరి మీరు చెప్తున్నారా? మీ బిడ్డ పడుతున్న బాధ చెప్తున్నారా? కొంతమంది బిడ్డలు బయటికి చెప్పుకోకుండా లోపల లోపలే కుమ్ము కుమ్ములిపోతారు. కొంతమంది పిల్లలు ఉన్నారనుకో, తల్లికి చెప్పకుండా తండ్రికి చెప్పకుండా దేని బిడ్డలు లోపల లోపలే కుమ్ములిపోతూ ఉంటారు.